ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బిహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మహిళలు ఏ పార్టీకి ఎక్కువ ఓట్లు వేస్తే ఆ పార్టీకే అధిక విజయావకాశాలుంటాయి. గత మూడు ఎన్నికల్లో బీహార్లో పురుషుల కంటే మహిళలదే ఓటింగ్ శాతం ఎక్కువగా నమోదైంది. మహిళల ఓట్లను రాబట్టేందుకు పార్టీలు వివిధ పథకాలతో ఆకర్షిస్తున్నాయి. అయితే ఓట్లు వేయటంలో మహిళలు ముందు ఉన్నప్పటికీ అసెంబ్లీలో వారి ప్రాతినిధ్యం మాత్రం తక్కువగా ఉంటుంది.
బిహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మహిళల ఓట్లను కీలకంగా భావిస్తారు. గత మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పురుషుల కంటే మహిళల ఓటింగ్ ఎక్కువగా నమోదైంది. అయినప్పటికీ బిహార్ అసెంబ్లీలో మహిళల ప్రాతినిధ్యం తక్కువగానే ఉంది. బిహార్ నుంచి జార్ఖండ్ విడిపోయిన తర్వాత రెండు వేల ఐదులో బిహార్లో జరిగిన తొలి అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వందల ముప్పై నాలుగు మంది మహిళలు పోటీ చేశారు. వారిలో ఇరవై నాలుగు మంది అసెంబ్లీకి ఎన్నికయ్యారు. రెండు వేల ఐదు ఫిబ్రవరి ఎన్నికల్లో అనూహ్య ఫలితాల కారణంగా ప్రభుత్వం ఏర్పాటు కాకపోవడంతో కొన్ని నెలలు రాష్ట్రపతి పాలన కొనసాగింది. తర్వాత అదే ఏడాది అక్టోబర్, నవంబర్ నెలల్లో బిహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగ్గా నూట ముప్పై ఎనిమిది మంది మాత్రమే మహిళలు బరిలోకి దిగారు. ఆ ఎన్నికల్లో ఇరవై ఐదు మంది మహిళలు బిహార్ అసెంబ్లీకి ఎన్నికయ్యారు. రెండు వేల పది బిహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మూడు వందల ఏడు మంది మహిళలు పోటీ చేశారు. వారిలో ముప్పై నాలుగు మంది అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అందులో ఇరవై రెండు మంది జేడీయూ నుంచి ఎన్నిక కాగా పదకొండు మంది బీజేపీ నుంచి ఎన్నికయ్యారు. రెండు వేల పదిహేనులో జరిగిన ఎన్నికల్లో రెండు వందల డెబ్బై మూడు మంది మహిళలు మాత్రమే బరిలో నిలిచారు. వారిలో ఇరవై ఎనిమిది మంది శాసనసభలో అడుగుపెట్టారు. రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో మూడు వందల డెబ్బై మంది మహిళలు పోటీ చేసినప్పటికీ ఇరవై ఆరు మంది మాత్రమే శాసనసభకు ఎన్నికయ్యారు. ప్రస్తుతం జరగనున్న బిహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ ముప్పై నాలుగు మంది మహిళలను బరిలో నిలిపింది. బీజేపీ, జేడీయూ రెండు చెరో పదమూడు మంది మహిళలను బరిలోకి దింపగా చిరాగ్ పాసవాన్కు చెందిన ఎల్జేపీ ఐదుగురికి టికెట్లు ఇచ్చింది. హెచ్ఏఎంఎస్ ఇద్దరు మహిళలను, ఆర్ఎల్ఎం ఒకరిని బరిలో నిలిపింది. మరోవైపు మహాఘట్బంధన్ ముప్పై మంది మహిళలకు టికెట్లిచ్చింది. బీహార్లో రాజకీయ పార్టీలు మహిళలను అభ్యర్థులుగా నిలబెట్టడానికి ఇష్టపడకపోవడమే అసెంబ్లీలో వారి ప్రాతినిధ్యం తక్కువగా ఉండడానికి కారణమని విశ్లేషకులు చెబుతున్నారు. దాదాపు అన్ని పార్టీలకు ప్రత్యేక మహిళా విభాగాలు, కష్టపడి పనిచేసే మహిళా నాయకులు ఉన్నారని బోధ్ గయాలోని మగధ్ విశ్వవిద్యాలయానికి చెందిన ప్రొఫెసర్లు తెలిపారు. కానీ మహిళలకు టికెట్లు ఇవ్వకుండా పురుషులనే ఎంచుకుంటున్నారని పేర్కొన్నారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చాలా మంది మహిళా అభ్యర్థులు ఇప్పటికే ఎమ్మెల్యేలుగా ఉన్నందునే నిలబెట్టారని తెలిపారు. బీహార్లో గత మూడు ఎన్నికల్లో మహిళల ఓటింగ్ శాతం పురుషుల కంటే ఎక్కువగా ఉంది. రెండు వేల ఇరవైలో యాభై తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది శాతం మహిళలు ఓటు వేశారు. కానీ పురుషుల్లో కేవలం యాభై నాలుగు పాయింట్ నాలుగు ఐదు శాతం మాత్రమే ఓటు వేశారు. రెండు వేల పదిహేనులో ఈ వ్యత్యాసం మరింత ఎక్కువగా ఉంది. మహిళా ఓటర్లు అరవై పాయింట్ నాలుగు ఎనిమిది శాతం ఓటింగ్ నమోదు చేయగా పురుషులు యాభై మూడు పాయింట్ మూడు రెండు శాతం నమోదు చేశారు. రెండు వేల పదిలో యాభై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం మహిళలు ఓటు వేయగా పురుషుల్లో యాభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం మాత్రమే ఓటు హక్కు వినియోగించుకున్నారు. మహిళలు ఎక్కువగా ఓటు వేస్తుండటంతో నితీష్ కుమార్ ప్రభుత్వం వారి కోసం ఎన్నో ప్రత్యేక పథకాలను అమలు చేసింది. వీటిలో పంచాయతీలలో యాభై శాతం రిజర్వేషన్, ఉచిత సైకిళ్లు, మద్య నిషేధం వంటివి ఉన్నాయి. మహిళల ఓట్లు రాబట్టేందుకు మహాఘట్బంధన్ సీఎం అభ్యర్థి తేజస్వి యాదవ్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని మహిళల కోసం ఇప్పటికే పలు పథకాలు ప్రకటించారు. వీటిలో రెండు సంవత్సరాల పాటు వడ్డీ లేని రుణం కూడా ఉంది. రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలు ఉన్న బీహార్లో వచ్చే నవంబర్ ఆరున, పదకొండున రెండు విడతల్లో పోలింగ్ జరగనుంది. నవంబర్ పద్నాలుగున ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు.